నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రవ్యాప్తంగా వైద్యుల నిరసనలు, స్తంభించిన వైద్య సేవలు. బంగ్లా హింసకు నిరసన, కొనసాగుతున్న ధర్నాలు. కాంట్రాక్ట్ అధ్యాపకుల ఆందోళన, మేనిఫెస్టో అమలయ్యేనా? జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్, మూడు విడతల్లో జరగనున్న ఎన్నికలు. అచ్చంపేటలో బంగ్లాదేశ్లో హిందువులపై కొనసాగుతున్న హింసను వ్యతిరేకిస్తూ హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. దీంతో వ్యాపారస్తులు తమ షాపులను స్వచ్ఛందంగా బంద్ చేశారు. హిందూ సంఘాలు భ్రమరాంబ ఆలయం నుండి తెలుగు తల్లి విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. హిందువులు ఎంతో సహనంతో ఉన్నారని, కానీ ఆ హిందువులే తిరగబడితే ఎవరు ఆపలేరని హిందూ సంఘాల నాయకులు అన్నారు. బంగ్లాదేశ్ అభివృద్ధికి ఇండియా ఎంతో పాటుపడిందని, కానీ చేసిన సహాయాన్ని మర్చి హిందువులపై క్రూరంగా దాడులు చేస్తున్నారని ఆరోపించారు.
ఉరితీసిండ్రు బంగ్లాదేశ్ లోపల. బంగ్లాదేశ్ ఏందనేది ఒకసారి మనం తెలుసుకోవాలి. పాకిస్తాన్లో ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ భూభాగానికి జన్మనిచ్చింది భారతదేశం. బంగ్లాదేశ్కు సపోర్ట్ చేసింది భారతదేశం. బంగ్లాదేశ్కు సైన్యాన్ని పంపించింది భారతదేశం. ఆ యొక్క పాకిస్తాన్ బంగ్లా యుద్ధం లోపల మన వీర జవానులు, మన భారత జవానులు అసువులు బాసిర్లు ప్రాణాలు అర్పించిండ్రు. మనం ప్రాణాలు అర్పించి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చినాం, జన్మనిచ్చినాం. అటువంటి బంగ్లాదేశ్కు ఈరోజు ఆకలితో అలమటిస్తే అన్నం పెట్టింది భారతదేశము. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు కరోనా వచ్చి అల్లాడిపోతే వ్యాక్సిన్ ఇచ్చింది భారతదేశం. రైల్వే లైన్లు నిర్మించింది, రోడ్లు నిర్మించింది, దవాఖానాలు నిర్మించింది, వాళ్ళకు సకల సదుపాయాలు కల్పించింది భారత ప్రభుత్వం. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ దేవాలయం, శ్రీకృష్ణ దేవాలయం కరోనాతోని ఆకలి కలమటించిపోతున్నటువంటి బంగ్లాదేశ్ లోపల వాళ్ళు తుర్కోళ్ళా, వాళ్ళు హిందువులా, వాళ్ళు క్రైస్తవులా, వాళ్ళు బౌద్ధులా, వాళ్ళు జైనులా అని చూడలేదు. బంగ్లాదేశ్ ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కడుపు నింపింది ఇస్కాన్ దేవాలయం. కానీ మొన్న జరిగినటువంటి సంఘటన ఏందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. మొన్న జరిగినటువంటి సంఘటన బంగ్లాదేశ్ సంఘటన, ఆ దేశ సంఘటన, ఆ దేశం లోపల హిందువులకు సంబంధించినటువంటి కాదు.
రిజర్వేషన్ల చిచ్చు, ఆ రిజర్వేషన్లు ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా జరుగుతున్నటువంటి సంఘటనలు విద్యార్థి ఉద్యమం పేర అది బయటకు వచ్చి మరి ప్రధానమంత్రి రాజీనామా చేసి పారిపోయే విధంగా చేయడమే కాకుండా బంగ్లాదేశ్ లోపల అమాయక హిందువులని ఊచకోతకొచ్చిర్రు.
ఇంకెక్కడ ఎవరి లోపల కూడా అసలు అర్థమే లేదు. ధర్మం అనేటువంటిది ఒక హిందుత్వం లోపలనే ఉంది. స్త్రీని దేవతగా పూజించేటువంటి ధర్మం ఇది. ఇది హిందూ ధర్మం. ఎక్కడ కూడా ప్రపంచం లోపల హిందువులందరూ కూడా శాంతియుతంగా ఉంటున్నారు. వాళ్ళు ఏ దేశం లోపల ఉన్నా కానీ సరే ఆ దేశాన్ని తమ దేశంగా భావిస్తూ ఆ దేశం యొక్క అభివృద్ధి కొరకు పాటుపడుతున్నటువంటి ఇంత శాంతియుతంగా ఉన్నటువంటి హిందువులం, ఇంత శాంతియుతంగా ఉన్నటువంటి హిందువుల పట్ల బంగ్లాదేశ్ లోపల నరమేధం అసలు ప్రపంచమంతా కూడా సిగ్గుతోని తల వంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ దీనికి ఏం చెప్తున్నారు ఈ రోజున? ఏం చెప్తున్నారు? అది ఒక విద్యార్థుల యొక్క ఉద్యమం అని. విద్యార్థుల యొక్క ఉద్యమం అయితే హిందువుల ఇండ్ల లోపలికి ఎందుకు పోయినరు? విద్యార్థుల ఉద్యమం అయితే ఆ హిందువుల ఇండ్ల లోపల ఉన్నటువంటి స్త్రీలను ఎందుకు మానభంగం చేసిండ్రు? విద్యార్థుల ఉద్యమం అయితే ఆ పిల్లల్ని ఎందుకు ఉరివేసిండ్రు? విద్యార్థుల ఉద్యమం అయితే ఆ ఇంటి యజమాని ఎందుకు నరికి చంపుతున్నారు? ఒక్కసారి కాదు, కాలనీలు కాలనీలను ధ్వంసం చేస్తున్నారు. అసలు హిందువులు ఎవడు కూడా బంగ్లాదేశ్ విడిచిపెట్టిపోవాలి. ఈ
మెదక్ జిల్లాలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో కోల్కతాలో జరిగిన అత్యాచారంపై నిరసన చేపట్టారు. దుండగులు, రౌడీలు పెరిగిపోయి ప్రభుత్వ అండతో మహిళలపై దాడులు చేయడం సరికాదని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఉదయ్ అన్నారు. అత్యాచారం చేసిన నిందితులను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు. అలాగే పశ్చిమ బెంగాల్లో మహిళలపై జరుగుతున్న దాడులను ఆపలేకపోతున్న ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
నిందితులను వెంటనే నిందితులను వెంటనే అందరూ We want justice, justice. నా పేరు ఉదయ్ కిరణ్. ఈరోజు అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కోల్కతాలో చూసుకున్నట్టయితే ట్రైనింగ్ డాక్టర్ ముప్పై ఒక సంవత్సరాలు ఉన్నటువంటి మమిత గారిని ఈరోజు చూసుకున్నట్టయితే ఆగస్టు ఎనిమిదవ తారీఖు డ్యూటీ చేసుకొని నిద్రిస్తున్న సమయంలో కొంతమంది దుండగులు రాత్రికి రాత్రి అత్యాచారం చేసి తెల్లారి చూసే వరకు రక్తం మడుగులో ఉండిపోవడం జరిగింది. పోలీసులు ఫస్ట్ సూసైడ్ అని చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి విక్టిమ్స్ వెరిఫికేషన్ చేసుకోక ముందుకే సూసైడ్ అని పోలీసులు చెప్పారు. అది కాకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసరికి ఏ విధంగా మారిందంటే సూసైడ్ అయిన వాళ్ళు ఈరోజు రేప్ చేసిన రేప్గా మారింది. ఈ రేప్ అనేది ఆమె బాడీలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పాము ఉండడం జరిగింది. ఒక వ్యక్తి చేస్తే టెన్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్ పాము ఉంటుంది, కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పాము ఉండడం అనేది ఒక గ్యాంగ్ రేపు. అందులో ఒక ఒక వ్యక్తి మాత్రమే నిందితుడిగా సందీప్ అని సందీప్ సంజయ్ సంజయ్ అనే వ్యక్తి అరెస్ట్ కావడం జరిగింది. మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని ఈ యొక్కటువంటి ఏబీపీ అడుగుతుంది. మిగతా వాళ్ళని కూడా నిందితుల్ని అరెస్ట్ చేయాలి, వారందరికీ బహిరంగంగా ఉరి తీయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల పెద్ద ఉద్యమానికైనా.
కోనసీమ తిరుమల వాడవల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భారీగా భక్తులు తరలివస్తున్నారని డిప్యూటీ కమిషనర్ ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్ తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన వెల్లడించారు. పిల్లలకు పాలు, పులిహోర, ప్రసాదం పది గంటల నుండి అన్నప్రసాదం ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడవల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు శనివారం స్వామివారి దర్శనానికి అనేక వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎట్టి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే చంటి పిల్లలకి పాలు, అలాగే వృద్ధులు భక్తులందరికీ కూడా ఉచిత పులిహోర ప్రసాదం ఏర్పాటు చేసాం. అలాగే పది గంటల నుంచి అన్నదానం, సాయంత్రం దాకా అన్నదానం ఏర్పాట్లు కూడా అన్ని చేసామని మీ ద్వారా భక్తులకి తెలియజేసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.
గత ప్రభుత్వం యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మోసం చేసిందని all university J A C chairman Vijayender Reddy మండిపడ్డారు. హైదరాబాద్ Osmania University ఆర్ట్స్ కళాశాలలో యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారని ఆయన వెల్లడించారు. చెప్పిన మాట నిలబెట్టుకొని కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు.
మోసం చేసింది. ఒక రెండు రోజుల్లో చేస్తాం, వారం రోజుల్లో చేస్తాం, దయచేసి మీరు అర్థం చేసుకోండి. డిఎల్ది అయిపోగానే మీది చేస్తాం, లేదా జేఎల్ది ప్రక్రియ పూర్తి కాగానే మీది చేస్తామని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అట్లనే ఇంకా మంత్రులుగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాళ్ళ విశ్వవిద్యాలయాల్ని హైలైట్ చేసుకోవడం కోసం ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్ని నిర్వీర్యం చేయడంలో భాగంగా మమ్మల్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వంచింది, వంచనకు గురి చేసిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒక నెల రోజులు గడువు విధిస్తూ ఉన్నాం. నెల రోజుల్లోపు మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి వేతనం మాకు స్ప్లిట్ చేసి స్కేల్ని ఇస్తే సరే సరే, లేకపోతే మేము హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ని స్తంభింపజేస్తాం, అట్లనే మేము ప్రజాభవన్ కూడా స్తంభింపజేస్తాం.
విశ్వవిద్యాలయాల్ని నడవనీయకుండా, విశ్వవిద్యాలయాల్లో ఎడ్యుకేషన్ ముందుకు పోనీయకుండా పిల్లల్ని కూడా మాతో పాటు రోడ్ల మీదకి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తామని తెలియజేస్తున్నాం. కేవలం మేము పద్నాలుగు వందల మందే కాదు, పద్నాలుగు వంద మంది పద్నాలుగు వందల కాంట్రాక్ట్ అధ్యాపకుల చేతుల్లో పద్నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారన్న విషయం కూడా ప్రభుత్వం గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా స్టూడెంట్స్ మా చేతుల కింద చదువుకొని మేం బోధిస్తే విద్యను అభ్యసించిపోయినటువంటి స్టూడెంట్స్ లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నారు. అట్లనే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించుకున్నారు. మాకు రీసెర్చ్ మీద ఉన్నటువంటి ప్యాషన్ తోటి, అట్లనే మాకు పరిశోధనల మీద మరియు టీచింగ్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి మేము విశ్వవిద్యాలయాల్లో కొనసాగుతూ ఉంటే మాకు నోటిఫికేషన్లు గత పదిహేను సంవత్సరాల నుంచి వేయకుండా ఇట్లనే చేసి మా ఏజంతా అయిపోయే పరిస్థితి వస్తుంది. చాలామంది కాంట్రాక్ట్ అధ్యాపకులు కనీసం కనీస బెనిఫిట్ పొందకుండా రిటైర్ అవుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటవేస్తుంది. ఎనిమిది నెలలు అయినా కానీ మేము ఇప్పటివరకు కూడా ఒక్క వ్యతిరేకత ప్రోగ్రాం చేయలేదు. కానీ ఇంకా నెల తర్వాత కూడా ఇట్లనే తాత్సారం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా యూనివర్సిటీలను స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తాం. రెగ్యులరైజ్ చేస్తానని చెప్పేసి మమ్మల్ని నమ్మి.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలంలో వడ్డాది గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఉత్తమ పంచాయతీ కార్యదర్శి అవార్డు లభించింది. హోంశాఖ మంత్రి ఎంపీ సీఎం రమేష్లు కార్యదర్శి లోవరాజుకు అవార్డును అందించారు.
శానిటేషన్ కార్యక్రమాలు తూచా తప్పకుండా చేసి ప్రతి ఉదయం అందరికన్నా ముందు మండలంలో నాలుగున్నరకే మన శానిటేషన్ కార్యక్రమం చేస్తున్నట్టు ఫొటోస్ పెట్టడం వలన మన షెడ్ని క్రాప్ మిత్రాస్తో చాలా చక్కగా రూపుదిద్దడం వల్ల అవార్డు వచ్చింది. కాబట్టి మీ అందరి కృషి వల్ల నాకు అవార్డు వచ్చిందని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని నాకు చేసినందుకు మన బోర్డు సభ్యులకి, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
Dr. BR Ambedkar కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రులలో ఓపీ సేవలను నిలిపివేశారు. సిబిఐ ఆధ్వర్యంలో త్వరితగతిన నేర పరిశోధన పూర్తి చేసి నేరానికి పాల్పడిన వారిపై కఠిన శిక్షలు పడేలా చూడాలని డిమాండ్ చేస్తున్నామని ఐఎంఏ శాఖ అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి ప్రకటనలో తెలిపారు. అలాగే వృత్తి నిర్వహణలో రక్షణ కల్పించమని కోరామన్నారు. తమ డిమాండ్లు సాధించే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదని, అవసరమైతే మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో వైద్యులు నిరసన వ్యక్తం చేశారు. వైద్యురాలిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా వైద్యులకు తగిన భద్రత కల్పించాలని కోరారు. లేని పక్షంలో నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కలకత్తాలో ఒక డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసినందుకు నిరసనగా దేశవ్యాప్తంగా డాక్టర్ల మీద మరియు వైద్య వైద్యేతర సిబ్బంది మీద జరుగుతున్న దాడులకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ ధర్నా మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కలకత్తాలో డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్కి సంబంధించిన అత్యాచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వైద్యుల మీద కానీ ఇతర వైద్య సిబ్బంది మీద కానీ వారు పనిచేసే హాస్పిటల్లోనే రక్షణ లేనప్పుడు వారు ఇంకా ఏ విధంగా పనిచేస్తారని కూడా మేము అడుగుతున్నాము. ఈ విషయంలో ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకుని అక్కడ బాధితురాలికి తగిన న్యాయం చేయాలి. అదేవిధంగా దేశంలో మరెక్కడా కూడా వైద్యుల మీద కానీ వైద్య సిబ్బంది మీద కానీ దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వైద్యులు తమ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వైద్యం చేసి ప్రజలను రక్షిస్తూ ఉంటారు. అటువంటి వైద్యుల మీద తిరిగి దాడులు చేయడం అన్నది చాలా విచారించదగిన విషయం. కాబట్టి ఈ విషయంలో ప్రజలందరూ కూడా వైద్యులు ఇతర సిబ్బందితోటి కలిసి వచ్చి వారు కూడా మాకు న్యాయం జరిగేటంత వరకు కూడా వారు సహకరించవలసిందిగా కోరుతూ, ఈ సందర్భంగా అటు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ విషయంలో తక్షణమే న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో Indian Medical Association, Medical and Druggist Association ఆధ్వర్యంలో వైద్యులు నిరసన వ్యక్తం చేశారు. కలకత్తాలో మహిళా వైద్యురాలపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యులకు మద్దతుగా పలు ప్రజా సంఘాల నాయకులు, మహిళలు, విద్యార్థులు నిరసనలో పాల్గొన్నారు.
నిరసనగా కూడా ఖమ్మం నగరంలో భారీ ఎత్తున ఇటు మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా ర్యాలీ చేపడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ఖమ్మం నగరంలో భారీ ఎత్తున doctors, ఇటు ప్రభుత్వం మరియు ప్రైవేట్ డాక్టర్లు కూడా భారీ ఎత్తున కూడా ర్యాలీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అడుగుదాం. చెప్పండి, ప్రధానంగా మేడం, ప్రధానంగా ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నారు?
యాజ్ ఐఎంఏ ట్రెజరర్ ఈరోజు గర్వంగా మొత్తం ఇండియా అంతా కూడా ఒకటిగా చేరి, ఐఎంఏ మొత్తం ఒకటిగా చేరి అన్ని ఓపీ సర్వీసెస్ బంద్ చేసి ఎమర్జెన్సీ వరకే వచ్చి ధర్నా చేస్తున్నాం. ఎందుకు అంటే తొమ్మిదో తారీఖున ఒక నీచమైన పని, ఒక ఘోరమైన పని మన ఇండియాలో జరిగింది. ఒక అమ్మాయికి రేప్ అండ్ మర్డర్ కేసు కింద నోట్ అయింది. ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఏం న్యాయం లేదు. We only demand that to immediately అందరు అందరి ఏ దోషులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా పట్టుకొని శిక్షించాలి. And my request both the central government, the state government to provide all the security to the all the all the government offices, government colleges, government schools, government everywhere. You need a proper security to do the working, because ఒక డివైన్ ప్లేస్, ఒక హాస్పిటల్లో ఇలా జరగడం అనేది చాలా నీచమైన కార్యం. And I real we really protest that. And lastly, I want to give the support to the victims family that we all are there. हम सब है आपको, पूरा I M A, पूरा इंडिया है आपके साथ. Thank you.
Private hospitals కూడా మనం అంతా ఐఎంఏ doctors అందరికీ మా హాస్పిటల్స్ అంతా కూడా ప్రతి హాస్పిటల్లో కూడా doctors కి ప్రొడక్షన్ ఉండాలని చెప్పి ఇది మొన్న జరిగిన దానికి అందరం నిరసనగా ప్రతి హాస్పిటల్ అన్ని బంద్ చేశాము. ప్రతి ఓపీ విభాగాలు కూడా అన్ని బంద్ చేశాము. దీన్ని ఖండించాలని చెప్పి ప్రతి doctors కి రక్షణ కావాలని చెప్పి మేము ప్రైవేట్ హాస్పిటల్స్ మేనేజ్మెంట్గా మాట్లాడుతున్నాము.
ఈ కోల్కతా ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ నైన్ డేస్ అవుతుంది. ఉన్న స్టేట్ గవర్నమెంట్ నిర్వీర్యంగా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పదమూడు మంది ఎంపీలు ఉన్నారు వెస్ట్ బెంగాల్లో, ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు. ఒక్కళ్ళు కూడా దీని మీద ఇంతవరకు ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఎవిడెన్సెస్ అన్నీ తీసేశారు. అదేవిధంగా doctors, మెడికల్ సిబ్బంది ఎవరైతే అక్కడ సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద పాశావిక దాడి చేశారు ఆగస్టు పదిహేను రోజునే. దీన్ని ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాండ్ రాలేదు. సీఎం గారు, ఆమె హోమ్ మినిస్టర్, ఆమె ఆమె మీద రోడ్లెక్కి తిరుగుతూ ఉన్నది. దీని మీద ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి సత్వర న్యాయం జరిగేటట్టు, అట్లనే రానున్న రోజుల్లో ఎటువంటి సిబ్బంది పైన, వైద్య సిబ్బంది పైన, వైద్యుల పైన ఎక్కడ ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ దాడులు జరగకుండా నిర్వహించే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని కోరుతూ ఈరోజు ఐఎంఏ నేషనల్ వైడ్ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేసింది.
సమాజంలో పేర్కొన్న కరప్షను, కరప్షన్కి వెనకాల ఉన్న ఒక ప్యాట్రియార్కి, దాని వెనకాల ఉన్న లైంగిక హింస, ఆ తర్వాత ఫైనల్గా మర్డరు, ఇవన్నీ ఒక గొలుసుకట్టు రియాక్షన్లో భాగంగానే ఆ ఆ వైద్య విద్యార్థి మీద జరగటం జరిగింది. దీన్ని పారదర్శకంగా సిబిఐ దర్యాప్తు చేసి వీక్లీ కాకపోయినా కనీసం ఫోర్ట్ నైట్లీ ఒక బులెటిన్ రిలీజ్ చేయాలని, ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలని, బాధితురాలికి వెంటనే, కుటుంబానికి వెంటనే న్యాయం చేకూర్చాలని మా డిమాండ్గా ఉంది. పనిచేసే పరిస్థితుల్లో డాక్టర్ల వర్కింగ్ కండిషన్స్ని ఇంప్రూవ్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఒక విజ్ఞప్తిగా మేము హెచ్చరికలాగా దీన్ని పంపిస్తున్నాము. దీన్ని అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, పత్రికల వాళ్ళు విస్తృతంగా భారతదేశంలో ప్రతి పౌరుడికి చేరేటట్టు దీన్ని తీసుకువెళ్ళాలని మా మనవి. గవర్నమెంట్కి బేటీ పడావో బేటీ బచావో కాదు, యా ఈరోజు సర్వైవల్కి బేటీ అడుగుతుంది, చదువుకున్న బేటీ అడుగుతుంది, సర్వైవల్ కోసం మీరేం చేస్తున్నారు, మీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, రక్షణ చర్యలు మీరు ఏమి కల్పిస్తున్నారు, చన్ అత్యాచారం జరిగి వన్ వారం అయిన తర్వాత అయినా ఏమి చర్యలు మీరు తీసుకున్నారు దాన్ని కరెక్ట్ చేసుకోవటానికి, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్న వైద్య విద్యార్థుల మీద గూండాలు వచ్చి దాడి చేసిన వాళ్ళ వెనక ఎవరు ఉన్నారు, వీటన్నింటినీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక సెంట్రల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి దర్యాప్తు చేసి ఆల్ ఇండియా లెవెల్లో అందరికీ చట్టం వర్తించేలాగా అమలు చేయాలని మా డిమాండ్గా ఉంది.
ఖమ్మం జిల్లాలో మాత్రం పెద్ద ఎత్తున doctors మొత్తం నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎవరైతే హత్యకు పాల్పడ్డో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా ఖమ్మం సంబంధించి doctors మాత్రం డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. Cameraman Satish Govind, four sides T V, Khammam నుంచి.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో వైద్యులు నిరసన చేపట్టారు. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ర్యాలీ నిర్వహించారు. వైద్యులకు వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలంటూ ప్రభుత్వాన్ని కోరుకున్నారు.
నైట్ టైం జరిగిందనుకున్నా ఓకే, కానీ అలాంటిది ఒక వైద్య కళాశాలలోనే అది ఎక్కడైతే వాళ్ళు సేఫ్టీగా ఫీల్ అవుతారో, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వదిలేసి హాస్టల్లో వెళ్ళిపోతారో అలాంటి ప్రిమిసెస్లోనే తను ఎక్కడైతే అసలు భయం లేని చోట ఎక్కడైతే ఉంటుందో అక్కడే తను ఆ ఇన్సిడెంట్కి గురైంది. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తను అసలు నైట్ డ్యూటీ చేయడమే తను తప్ప ఆ రోజు తను చేయడమే కాదు, కనీసం తను నైట్ డ్యూటీలో ఉన్నా సరే తను సెమినార్ రూమ్లోకి వచ్చి తను పడుకోవడం ఏమైనా తప్ప, పోనీ హాస్ హాస్టల్కి వెళ్ళి తన ఫ్రెండ్స్తో పాటు పడుకుంటేనే అది సేఫ్టీనా, లేదంటే ఇంకా ఎక్కడ హాస్పిటల్ ప్రిమిసెస్లో ఎక్కడ తనకి సేఫ్టీ లేదా, ఓన్లీ హాస్టల్లోనే తనకి సేఫ్టీనా? ఇది ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సిన క్వశ్చన్ ఎవరైనా సరే. ఇప్పుడు పైన సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నారు మేము లా అన్నిటినీ స్ట్రిక్ట్ చేస్తాం అంటున్నారు, ఇండియన్ పీనల్ కోడ్ని మేము మారుస్తున్నాం అంటున్నారు, సమ్ డిఫరెంట్ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో మేము తీసుకొస్తాం, ఇండియన్ పీనల్ కోడ్స్ని మొత్తం మార్చేస్తాం, ఏదైతే బ్రిటిష్ వాళ్ళు పెట్టింది మొత్తం మేము మార్చేస్తాం అంటున్నారు. మరి ఇలాంటి ఇన్సిడెంట్స్కి వాళ్ళు ఇచ్చే కాన్స్టిట్యూషనల్ రేట్ ఏంటి అసలు? అంటే ఆ లాని ఎంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఎన్ఫోర్స్ చేస్తున్నారు? మిగతా అరబ్ కంట్రీస్లో లాగా అందరి ముందు బిహేవ్ చేసేస్తారా, అందరి ముందు తల నరికేస్తారా, లేదంటే అందరి ముందు స్తంభానికి వేసి ఎలాడదీస్తారా? With in the with in one వీక్లో వాళ్ళు ఇన్సిడెంట్కి న్యాయం తీ న్యాయం తీర్చేస్తారు వాళ్ళు అరబ్ కంట్రీస్లో. అలాంటిది ఇండియాలో లేదు. మనం ఎన్టీఆర్ సినిమాలో డైలాగ్ చూస్తాం మనం, అసలు ఇండియాగా ఇండియన్గా ఉన్నందుకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను అంటాడు. ఎందుకు ఆ డైలాగ్కి దాని వెనకాల ఎంతో అసలు రేప్ చేసి స్వతంత్రంగా రోడ్డు మీదకి సేఫ్టీగా తిరగొచ్చు అనేంత ఇదిగా ఆ డైలాగ్ ఉంటుంది.
మీ డిమాండ్.
ఏదైనా సరే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ ఫోర్స్కి ఇండియన్ పోలీస్ సర్వీస్ అనే క్యాడర్ ఉంది. రెండోది అడ్మినిస్ట్రేషన్కి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనే క్యాడర్ ఉంది. కానీ ఇంత పెద్ద మెడికల్ సిస్టమ్ ఉన్న, హెల్త్ సిస్టమ్ ఉన్న ఇండియాలో ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఎందుకు లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రిటిష్ బ్రిటిష్లో ఉన్నప్పుడు, బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఒకటి ఉంది. ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఇంకోటి కావాలి మాకు. దాని ద్వారా మా మెడికల్ సర్వీసెస్లో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, సిబ్బంది ఏదైతే ఫీల్ ఎక్కడైతే మేము లోటుపాట్లు ఫీల్ అవుతున్నామో, ఇతర భద్రత విషయంలో కానీ లేదు మా ఎక్విప్మెంట్ విషయంలో.
కృష్ణా జిల్లా వ్యాప్తంగా తస్కరించబడిన పోగొట్టుకున్న సెల్ ఫోన్లను మచిలీపట్నం పోలీసులు చాకచక్యంగా టెక్నాలజీని ఉపయోగించి స్వాధీనం చేసుకున్నారు. అనంతరం స్వాధీనం చేసుకున్న మూడు వందల తొంభై సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించామని ఎస్పీ గంగాధర్రావు తెలిపారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయవలసిన అవసరం లేదని పోలీసులు తెలిపిన నెంబర్కి మెసేజ్ చేస్తే చాలు ఆయన వెల్లడించారు. అనంతరం సెల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులను అభినందించారు. కాకినాడ జిల్లా పత్తిపాడులో health centre doctor Soumya Michael ఆధ్వర్యంలో వైద్యులు నిరసన చేపట్టారు. కలకత్తాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ రోజు విధులను బహిష్కరించామని సౌమ్య మైక్లు తెలిపారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
జరిగినటువంటి దుర్ఘటన మీ అందరికీ తెలుసు. మరి ప్రాణం పోసేటువంటి వైద్యులు వాళ్ళకే రక్షణ లేకపోతే మరి మేమందరం ఎంతో కష్టపడి ప్రజల ఆరోగ్యం మా బాధ్యతగా మేము చేస్తున్నప్పుడు మరి ఈ ఇన్సిడెంట్ చాలా మర్సిలెస్ గా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేసి మళ్ళీ ఆ విక్టిమ్ కి న్యాయం కూడా జరగలేదు ఇంతవరకు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఈ రోజు ఆరు గంటలు మొదలుకొని రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము చేయాలని నిశ్చయించుకున్నాము. ఎందుకు అనంటే మరి మాకు డ్యూటీ చేసే ప్లేస్ లో మాకు రక్షణ లేకపోతే మేము డ్యూటీ ఎలా చేయగలము? మరి గుడిలో దేవుణ్ణి అట్లాగే హాస్పిటల్లో ఉన్నటువంటి doctors ని దేవుడితో మీరందరూ పోలుస్తారు. మరి అలాంటప్పుడు హాస్పిటల్లోని doctors కి సేఫ్టీ లేనట్లయితే మేము వర్క్ ముందుకు ఎలా తీసుకెళ్ళగలం? ఈ రోజు ఇలాంటి ప్రశ్నలకు మరి జవాబు రావాలి అని అంటే ఫస్ట్ మంచి చట్టాలు రావాలి. ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష ఎప్పుడైతే ఆ బాధ్య ఆ బాధ్యుడికి జరిగినటువంటి ఇది జరిగిందో అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ రేప్స్ అనేటువంటి, మర్డర్స్ అనేటువంటి ఇలాంటి అసాల్ట్స్ అన్ని కూడా స్టాప్ అవుతాయి. మాట్లాడితే doctors దగ్గరికి వచ్చి దాడులు చేయటం మరి ఈ రోజు ఎంత క్షీణించిందంటే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది మనకి ఇండిపెండెన్స్ వచ్చి. మరి గాంధీ గారు చెప్పినట్టు రాత్రి అర్ధరాత్రి ఎప్పుడైతే ఒక ఉమెన్ రోడ్డు మీద నడవగలదో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చింది అని మనకు అందరికీ తెలుసు. మరి ఈ రోజు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎంతో కష్టపడి రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో వచ్చి ఆ దాడి చేయటం అనేటువంటిది మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇలాంటి జరగకూడదు అని. అలాగే మా బాధ్యురాలైనటువంటి మా కొలీగ్ నికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ఈ ర్యాలీ చేయటం జరిగింది. దేశవ్యాప్తంగా
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.
ఎంతో కష్టపడి.